నువ్వు అడుగుతాడు అంటే జడ్జి ఊరుకుంటాడా? ఫోర్ ట్వంటీ రాసి జైలు పంపించలేదా? మరి మనం చేసిన పాపానికి లోక చట్టమే విడిచిపెట్టినప్పుడు ఈ పాపం ఎలాగపోతుంది? దీనికి యాసిడ్ పోసి కాల్చేద్దామా? ఆత్మసాక్షి బాంబేసి పేల్చగలమా? ఎవరో ఒకరు తీయాలి ఈ పాపాన్ని. అందుకు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మన పాపం కోసం రక్తం కార్చాడు. అందుకే ఆ పాపానికి మనకు యేసుక్రీస్తు రక్తం చర్చిలో ఉంటుంది. మతం మారక్కర్లేదు, ఏ పాపము చేయలేదు అనుకుంటే యేసు ప్రభు నమ్మక్కర్లేదు. ఏదో ఒక పాపం తెలుసో తెలియక చేసి ఉంటాం. ఖచ్చితంగా యేసుక్రీస్తుని ఒప్పుకొని ఆయన రక్తం చర్చిలో ఉన్న రక్తంతో కడుక్కుంటే మన ఆత్మ నిత్య జీవం, స్వర్గం, వైకుంఠం. లేకపోతే నిత్య నరకం. మన ఆచారాలు, మన భాగారాలు, మన సిద్ధాంతాలు ఎవడొస్తాడా? మనం చచ్చిపోయినప్పుడు కాటి వరకు వెళ్తారు, అక్కడ బాయ్ చెప్పి తిరిగి వచ్చేస్తారు. మనం ఏంటనుకుంటాం తెలుసా? వచ్చే వాళ్ళు చచ్చిపోయి బాయ్ చెప్పి వచ్చాం కానీ నేను చచ్చిపోతే మా ఊరు ఎవరు అలా తిరిగి అలా నా తమ్ముడు వచ్చేస్తారు అనుకుంటాం. మనం మనం చచ్చిపోయిన వాళ్ళు బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పండి, ఒక్కరమే వచ్చాము, ఒక్కరమే వెళ్ళాలి. తండ్రిని దేవుడి ముందు నువ్వు లెక్క అప్పు చెప్పాలి. గాలి, నీరు, పంచభూతాల సారం, తల్లి, తండ్రి, పిన్ని, చెల్లి అంతా అనుభవించి పంచభూతాల సారాన్ని అంతా అనుభవించి నా కోసం ఏం చెప్పావని దేవుడు అడిగితే ఏం సమాధానం చెప్తూ ఆలోచించండి. ఓకేనా? అందుకే ఇది మతం కాదు. యేసుక్రీస్తు కోరుకుంది ఒకటి, నీ పాపాల కోసం నేనే రక్తం కార్చానని నమ్మాలి, మీకోసం నేనే ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడ్డానని నమ్మాలి, మళ్ళీ మూడో దినాన్ని తిరిగి లేచిన నిజం మీ మనసులో నమ్మితే చాలు అన్నాడు. మతం మారక్కర్లేదు, మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు, బియ్యం ఇవ్వక్కర్లేదు. ఏం నమ్మమన్నాడు? నీ పాపాల కోసం నేను రక్తం కార్చానని నమ్మాలా, ప్రాణం పెట్టానని నమ్మాలా, పాతి పెట్టబడిన తర్వాత కూడా మూడో దినాన్ని తిరిగి లేచి నలభై రోజులు భూమి మీద ఉండి అప్పుడు నేను పరలోకానికి వెళ్ళానని నమ్మాలి. ఒకరికి మీ నమ్మకం లేదా? మీ క్యాలెండర్లో వేసుకుంటాను కదా, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు అది నమ్మరా? ఏమి ఇంతమంది రాజులు వచ్చారు, అధికారులు వచ్చారు, గొప్ప గొప్పలు వచ్చారు, ఎవరికి దక్కని పురస్కారం యేసుక్రీస్తుకి ఎందుకు దక్కింది? మహానుభావుడు ఒక్కడ మాత్రం మన పాపం తీయడానికి కంకణం కట్టుకుని తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఇంతగా చెప్పడానికి ఇంకేముంది చెప్పండి? ఆలోచించండి. ఒకవేళ నేను చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే క్రీస్తు సొంత రక్షణ నమ్మండి. మళ్ళీ మన అందరం పరలోకంలో కలుద్దాం. ఓకే, మీరు నాకు అక్కలు, చెల్లెళ్ళు, కూతుర్లు, తల్లి, తండ్రి, నాన్నగారు. ఓకేనా? God bless you. ఈ భూమి మీద ఏది మనం మనతో రాదు. ఈ అహంకారం, ఈ బిల్డప్ ఇవన్నీ ఎందుకు వేసుకుని వస్తాం తెలుసా? మీది చేసుకున్నది మీరు నన్ను గొప్పగా చూస్తారు. ఇది కొంపని మీకు చెప్పడానికి ఎంత హైలైట్ చేస్తే ఇది అంత కొంపని మీకు చెప్పడానికి బాగుంటుందని వేసుకుని వస్తాను తప్ప ఈ భూమి మీద నాకు ఏదీ లేదు. అసలు దేవుణ్ణి నేనేం కోరుకుంటాను తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దేవుడిని నేనేం కోరుతాను తెలుసా? నాకు నువ్వు పిల్లలు ఇవ్వక్కర్లేదు అంటే ఇవ్వక్కర్లేదు అని అనకూడదు. అంటే నువ్వు ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, ఇల్లు ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, తిండి లేకపోయినా ప్రాబ్లం లేదు, ఆరోగ్యం లేకపోయినా ప్రాబ్లం లేదు. కానీ నాకు ఏది కావాలి తెలుసా? ఒకటి మాత్రం నువ్వు భూమి మీద నాకు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదు, కానీ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మను నిత్య నరకానికి పంపకుండా నిత్య జీవం ఇవ్వు. అంటే స్వర్గం పరలోకం కానీ మొక్కుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పండి, దేవుడి దగ్గర ఈ భూమి మీద ఉన్న వస్తువులు నేను కోరుకోలేనప్పుడు మనుషుల దగ్గర ఏం కోరుకుంటామా? ఇప్పుడు చెప్పండి. God bless you.